నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక మంచి హెల్దీ కమ్మటి కారం పొడి రెసిపీ చూపిస్తున్నాను. ఇది చాలా అంటే చాలా హెల్దీ అండి. రోజు అన్నంలో మనము మొదటి ముద్ద ఈ ఒక్క స్పూన్ వేసుకొని ఈ కారం పొడితోని కలుపుకొని తిన్నామంటే చాలా అంటే చాలా హెల్దీ. అలాగే మనకు ఒక బాడీకి కావాల్సిన ప్రతి ఒక్క న్యూట్రియంట్ కూడా అందుతుంది అనమాట. సూపర్ tasty గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే ప్రిపేర్ చేసుకోవడం కూడా సూపర్ ఈజీ. ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని ఇలా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే సూపర్ tasty గా ఉంటుంది. అలాగే ఇందులో మనము అవిసెలు, నువ్వులు, కరివేపాకు ఇలాంటి మంచి మంచి హెల్దీ పదార్థాలు యూస్ చేస్తున్నామండి. చాలా అంటే చాలా సూపర్ యమ్మీగా అలాగే హెల్దీగా కూడా ఉండబోతుంది ఈ కారం పొడి. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి నేను ఇక్కడ చూపించేస్తున్నాను చూడండి. ముందు స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక కప్ అంతా అవిసెలు తీసుకుంటున్నాను. అవిసెలు అంటే flax seeds అండి, ఇంగ్లీష్లో flax seeds అంటారు. ఇవి ఈజీగా మనకు స్టోర్స్లో లేదా సూపర్ మార్కెట్స్లో ఈజీగా దొరుకుతుంది. అవిసెలలో మంచి ఫైబర్, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఇలా మంచి మంచి న్యూట్రియంట్స్ ఉంటాయండి. ఇది మనకు హెల్త్కి కూడా చాలా మంచిది, మన హెయిర్కి స్కిన్కి కూడా చాలా బెనిఫిట్స్ ఇస్తాయి అన్నమాట. ఇందులో నేను ఇక్కడ కొంచెం ఒక పావు కప్ అంతా మినప్పప్పు కూడా వేసుకుంటున్నాను. ఇలా పొడిలో, కారం పొడిలో మినపప్పు కూడా వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇలా అవిసెలలో మినపప్పు కూడా వేసుకొని మంచిగా దోరగా చిన్న ఫ్లేమ్లో మనం మంచిగా వేయింపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి నెక్స్ట్ ఇక్కడ ఒక పావు కప్ అంతా నువ్వులు తీసుకుంటున్నాను. నువ్వుల గురించి మనకు అందరికీ తెలిసిందే కదా, మంచి కాల్షియం, ఐరన్ అన్నీ కూడా ఇందులో పుష్కలంగా ఉంటాయి. ఇప్పుడు ఈ మూడింటిని కూడా మంచి దోరగా బాగా వేయింపుకోవాలి సన్న మంట మీద. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా వేగాక వీటిని తీసుకొని సపరేట్గా ఒక బౌల్లో పెట్టేసుకుందాము. ఏమాత్రం కూడా మాడనివ్వకుండా మంచి దోరగా వేంపుకోవాలి వీటిని. చూసారు కదా, నేను ఇక్కడ ఒక బౌల్లో అయితే ఎత్తి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి నేను ఇక్కడ ఒక 1 స్పూన్ అంతా జీలకర్ర వేసుకుంటున్నాను. ఇలా జీలకర్ర వేసుకున్నాక వెంబడి నేను ఇక్కడ ఒక 1 స్పూన్ అంతా మిరియాలు తీసుకుంటున్నానండి. మిరియాలు మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. మిరియాల వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే ఇందులోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకుంటున్నాను నేను ఇక్కడ. అలాగే ఇక్కడ మనకు కారంకి సరిపడా ఎండుమిర్చిని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక 20 ఎండుమిర్చిని ఇలా వేసుకున్నాను ఇందులోకి. వీటిని అన్నిటిని కూడా మంచిగా ముందు కొంచెం డ్రై రోస్ట్ చేసుకున్నాక ఇందులోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకొని బాగా వేంపుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ కూడా మంచిగా ఇలా బాగా రోస్ట్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇలాగే కొంచెం ఆయిల్ ఇందులోకి వేసుకొని ఒక 1 స్పూన్ అంతా వీటిని ఆయిల్లో మంచిగా వేంపుకుందాం. ఇలా ఇవన్నీ బాగా వేగాక వీటిని కూడా సపరేట్గా ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. చూసారు కదా, ఎండుమిర్చి అంతా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకొని నెక్స్ట్ మనము కరివేపాకును మంచి క్రిస్పీగా వేయించుకొని తీసుకోవాలి.
నేను ఇక్కడ కరివేపాకును ముందుగానే మంచిగా వాష్ చేసుకొని మంచిగా ఆరపెట్టుకున్నానండి. ఏం కూడా తడి లేకుండా బాగా ఆరపెట్టుకోవాలి మనము. ఇలా కరివేపాకు అంతా కూడా ఇందులోకి వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. బాగా క్రిస్పీగా మారేంత వరకు చక్కగా దీన్ని రోస్ట్ చేసుకుందాం. చూసారు కదా, కొంచెం సేపటికి మంచిగా ఈ కరివేపాకు అంతా కూడా బాగా క్రిస్పీగా మంచిగా వేగిపోతుంది. ఇలా బాగా వేగాక వీటిని కూడా ఒక సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని మంచిగా చల్లారి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మంచిగా మనం వేంపుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులోకి వేసుకుంటూ మంచిగా మనం గ్రైండ్ చేసుకొని తీసేసుకోవాలన్నమాట. ఇందులోకి ముందుగా మనం వేయించుకున్న ఈ ఎండుమిర్చి మిశ్రమం అంతా కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి నేను కొంచెం ఇక్కడ చింతపండును వేస్తున్నాను. చింతపండు ఎక్కువ కాకుండా కొంచెం ఒక 2-3 రెక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి మనం మంచిగా వేయించుకున్న ఈ కరివేపాకు కూడా వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి ఇక్కడే. ఇలా ఉప్పు వేసుకున్నాక మంచిగా గ్రైండ్ చేసుకుని తీసుకుందాం వీటిని ముందుగా. ఇలా చూసారు కదా, మంచిగా ఈ కరివేపాకు ఎండుమిర్చి అంతా కూడా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి అవిసెలు, నువ్వులు, మినపప్పు ఇదంతా కూడా వేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా వేసుకున్నాక మంచిగా ఒకసారి బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకొని తీసుకుందాము. మరీ స్మూత్గా కాకుండా కొంచెం బరకగా ఉంటే చాలా బాగుంటుంది ఈ కారం పొడి. ఇలా మనం గ్రైండ్ చేసుకొని ఒక జార్లోకి ఇలా ఎత్తి పెట్టేసుకుంటే కనుక ఒక నెల పాటు మంచిగా ఇది స్టోర్ కూడా ఉంటుందన్నమాట. మనం రోజు అన్నం తినే ముందు కొంచెం ఇలా పొడి వేసేసుకొని నెయ్యి వేసుకొని ఈ పొడితో పాటు అన్నం కలుపుకొని తింటే గనక మంచి హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే కమ్మగా కూడా ఉంటుందండి. అందరికీ కూడా సూపర్గా నచ్చుతుంది. తప్పకుండా ఈ రెసిపీ చేసి పెట్టండి, అందరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. నేనైతే ఇక్కడ మంచిగా వేడి వేడి అన్నంలో చూసారు కదా, ఇలా పొడి వేసేసుకొని నెయ్యితోని మంచిగా కలుపుకొని తినేస్తున్నాను. చాలా అంటే చాలా యమ్మీగా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.